తెలియజేయండి. ఒకసారి తెలపండి గురుదేవ.
వైజయంతి మాల సర్వ శుభాలు మనకు వచ్చేసి శివయ్య వచ్చేసేసి విజయం కోసం అని చెప్పేసి అని అర్జున స్వామికి ప్రసాదించారు. ఇది వచ్చేసి పాశుపతాస్త్రంతో. పాశుపతాస్త్రము కురుక్షేత్రంలో వాడరు అని చెప్పేసి అని ఈ శివయ్యకు ముందే తెలుసు. ఆయన త్రికాల జ్ఞాని, ఆయనకు తెలియంది ఏంది. అందుకోసం చెప్పేసి అని సర్వ విజయాల కోసం అని చెప్పేసి అని అర్జున స్వామికి ప్రసాదించింది వైజయంతి మాల విజయం కోసము అని చెప్పేసి అని. ఇంకోటి ఏంటి అని చెప్పేసి అంటే దీనివల్ల గ్రహదోషాలు, కుజదోషాలు, గ్రహపీడలు పూర్తిగా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ విశేషంగా ఆకర్షిస్తుంది. మాకు నందులవారు వచ్చేసి పెంచిన తండ్రి, శ్రీకృష్ణ పరమాత్మకు పెంచిన తండ్రి నందులవారు. కంసమామ నుంచి, రకరకాల పిశాచాల నుంచి, భూతాల నుంచి, రాక్షసుల నుంచి రక్షణ కోసం అని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఇదే వైజయంతి మాలను ఆయన రక్షణ కోసం అని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మకు ఇచ్చారు.